యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షులు బుడిగె శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఏఐసిసి అగ్ర నాయకురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు జమ్మికుంట పట్టణంలో స్పందన అనాథాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథాశ్రమంలో కేక్ కట్ చేసి పిల్లలకు పండ్లు పంపిణీ చేశారు. అలాగే యూత్ కాంగ్రెస్ జమ్మికుంట మండల అధ్యక్షులు బుడిగ శ్రీకాంత్ మాట్లాడుతూ దశాబ్దాల కల 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడానికి మార్గాలు సుగమం చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఏఐసిసి అగ్రనాయకురాలు సోనియా గాంధీ అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే పేదల పక్షపాతిగా, పేదల అభివృద్ధి కోసం పాటుపడేదిగా, దేశ ప్రజలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేసే విధంగా ఉంటుంది. పేద ప్రజలకు చేతి నిండా పని దొరకాలని, వలసలు ఆగాలని ఆ రోజు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని, చిరు వ్యాపారులకు రక్షణగా ఉండాలని వీధి వ్యాపారుల రక్షణ చట్టాన్ని, దేశ పౌరులుగా విద్య ఖచ్చితంగా అందాలని నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని, దేశ పౌరులకు ప్రభుత్వాలు చేసే నిర్ణయాలు ఆ సమాచారం అందుబాటులో ఉండాలని సమాచార హక్కు చట్టాన్ని, ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక సవరణ చట్టాన్ని, ఆదివాసుల అటవీ చట్టాన్ని మొదలైనటువంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్ణయాలు చేసి దేశ ప్రజలు చెరగని ముద్ర వేసుకున్న చరిత్ర సోనియమ్మ. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు బూడిగ శ్రీకాంత్తో పాటు హుజురాబాద్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు చల్లూరి రాహుల్, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు అన్నం ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గూడెపు సారంగపాణి, మహిళా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షురాలు పూదరి రేణుక తదితరులు పాల్గొన్నారు.
Happy happy birthday, happy birthday to you.
తల్లి సంఖ్యలను తెంచి ఇవాళ రాష్ట్రం సాకారం చేస్తే 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు చేసిందేమన్నా ఉందా అంటే శూన్యం. మరి ప్రభుత్వం ఏర్పడి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ప్రజల మధ్యలో ఎక్కడైతే ఆగమవుతున్న తెలంగాణను ప్రజలు గ్రహించిల్లో మళ్ళీ తిరిగి గుర్తించిన ఈ ప్రజలు, ఈ తెలంగాణ సమాజం తిరిగి ప్రజా పాలనను, ప్రజా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏడాది పూర్తయిందో కాలేదో ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, రైతాంగానికి కానీ సంక్షేమమే ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతూ ఉన్నారు.
మరి యూత్ కాంగ్రెస్ తమ్ముడు శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో మరి కాంగ్రెస్ కుటుంబ సభ్యుల మధ్య మరి ఘనంగా సోనియా గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి తెలంగాణ తల్లి అంటే ఎట్లుంటుందో ఎవరికి తెలియదు. మరి 4 కోట్ల జనాల, 4 కోట్ల ఆశ, మరి 4 కోట్ల స్వప్నం, మరి ఎందరో బిడ్డలు బలిదానం అవుతుంటే మరి ఇంకా తెలంగాణ ప్రజలు చనిపోతారేమో అని మరి సంకల్పం తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు. మరి పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేసే మరి తల్లి, అలాంటి తల్లి పుట్టినరోజు వేడుకలు ఇవాళ మా స్పందన అనాథ శరణాలయం జరుపుకుని చాలా సంతోషంగా ఉంది. మరి తల్లి ఆశయం గొప్పది. ప్రతి ఒక్కరం తల్లి అడుగుజాడల్లో నడిచి ప్రతి ఒక్క పేద కుటుంబానికి మా 6 గ్యారంటీలు వెళ్ళేదాకా యూత్ కాంగ్రెస్ కానీ, మరి మహిళా కాంగ్రెస్ కానీ, మరి యువజన కాంగ్రెస్ అందరి తరపున మరి ఖచ్చితంగా ఆమె చేసిన ప్రతి పనిని ప్రతి కుటుంబానికి చేరే విధంగా చేస్తూ
ఉంది. నిజంగా కూడా సోనియా గాంధీ ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో కష్టపడుతున్న ప్రతి ఒక్క నిరుద్యోగ, రైతు, శ్రామికుని యొక్క కష్టాలను ఉద్దేశించి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తున్న ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షను తీసుకెళ్లిన పొన్నం ప్రభాకర్ సోనియా గాంధీ ముంగట పెట్టి పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టేంత పోరాడిన వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న గారు మరొకరు. నిజంగా కూడా సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి కృషి చేసి తెలంగాణ ప్రజల యొక్క బంగారు భవిష్యత్తు వేయడానికి ప్రయత్నించిన ఆమెకు నిజంగా కూడా కృతజ్ఞత తెలియజేస్తూ.
తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ తెచ్చిన పార్టీగా మరి కాంగ్రెస్ పార్టీకే ఆ కృషి లభిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం అనేక సంస్కరణలు సంవత్సర కాలంలోనే మరి రైతులకు రుణ విముక్తులు చేయడం కావచ్చు, మరి మహిళలకు 500లకే వంట గ్యాస్ కావచ్చు, మరి గృహజ్యోతి ద్వారా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, మరి గత 10 ఏళ్లలో ఒక ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన పార్టీ నాయకుడు కేసీఆర్ గారు ఈ తెలంగాణ ప్రజలను నిర్లక్ష్యం చేస్తున్నాడు. మరి నిరుద్యోగులను అత్యంత నిర్లక్ష్యం చేసినాడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి సంవత్సర కాలంలోనే 54,000 ఉద్యోగాలు మరి నిరుద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ప్రభుత్వం పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఉన్నటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, మా ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజాప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ అభివృద్ధి ఫలాలను ప్రజల ముందుకు తీసుకుపోయేందుకు యువజన కాంగ్రెస్ పక్షాన విశేష కృషి చేస్తాం. ఖచ్చితంగా రేపు పొద్దున సోనియా గాంధీ గారి స్ఫూర్తితోని ముందుకు పోతామని తెలియజేస్తూ.